Hi friends, welcome to the channel profit master dot in. నేను ఆర్పి. ఈ వీడియోలో ట్వంటీ ఫోర్త్ ఏప్రిల్ కి నిఫ్టీ బ్యాంక్ నిఫ్టీ లెవెల్స్, దాంతో పాటుగా కొన్ని టెక్నికల్ గా లెవెల్స్ చూద్దాం. సో ఈ రోజు నిఫ్టీ పాజిటివ్ గానే క్లోజ్ అయింది. కాకపోతే గ్యాప్ అప్ ఓపెన్ అయిన తర్వాత సస్టైన్ కాలేదు. సో ఇక్కడ గ్యాప్ అప్ ఓపెన్ అయింది. గ్యాప్ అప్ ఓపెన్ ఒకటి ఇంపార్టెంట్, మన కీ లెవెల్ కన్నా పైన అయింది. కాకపోతే కీ లెవెల్ కన్నా పైన అయినా కానీ ఫస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ కి కీ లెవెల్ కన్నా కిందకి వచ్చేసింది. సో మనం లోయర్ టైం ఫ్రేమ్ చార్ట్ చూస్తే క్లియర్ గా అర్థమవుతుంది. సో ఫస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ లోనే కీ లెవెల్ కన్నా కిందకు వచ్చింది, మళ్ళీ కీ లెవెల్ ని క్రాస్ చేయలేదు. సో ఇంపార్టెంట్ ఏంటంటే మన కీ లెవెల్ అనేది రెసిస్టెన్స్ లాగా పనిచేస్తుంది ఇప్పుడు ప్రైస్ కింద ఉంది కాబట్టి. సో ఈ లెవెల్ ని కన్నా పైన క్లోజ్ అయితేనే మనం హైయర్ లెవెల్స్ కి ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇప్పుడు immediate support twenty two three hundred and thirty. So higher లెవెల్లో resistance twenty two five hundred, దాని తర్వాత twenty two six seventy five ఇవి రెసిస్టెన్స్. తర్వాత ఒకవేళ ట్వంటీ టూ త్రీ థర్టీని బ్రేక్ చేస్తే మాత్రం కొంచెం వీక్నెస్ రావచ్చు, ట్వంటీ టూ టూ హండ్రెడ్ వరకు రావడానికి అవకాశం ఉంది. ఆప్షన్ డేటాలో చూసినా కానీ ట్వంటీ టూ టూ హండ్రెడ్ దగ్గర పుట్ రైటింగ్ హెవీగానే ఉంది and twenty two four hundred దగ్గర కాల్ రైటింగ్ హెవీగా ఉంది. సో ఈ టూ హండ్రెడ్ పాయింట్స్ మధ్యలో ట్రేడ్ కావడానికి అవకాశం ఉంది. ఇంకొకటి మనకి మంత్లీ ఎక్స్పైరీ దగ్గరలో ఉంది, ఇంకా వన్ డే మాత్రమే ఉంది. రేపు మనకి monthly F and O expiry bank నిఫ్టీకి ఉంటుంది, నెక్స్ట్ డే నిఫ్టీకి ఉంటుంది. కాబట్టి కొంచెం ఇంట్రాడే వాలటాలిటీ ఎక్కువ ఉండొచ్చు, కాషియస్ గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. నెక్స్ట్ మనం బ్యాంక్ నిఫ్టీ చూద్దాం. బ్యాంక్ నిఫ్టీ కూడా మన కీ లెవెల్ కన్నా పైన ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత మాత్రం సస్టైన్ కాలేదు పైన. సో అక్కడి నుంచి మళ్ళీ కిందకు వచ్చేసింది. కిందకు వచ్చి క్లోజింగ్ వచ్చేసరికి ఫార్టీ ఎయిట్ థౌసండ్ కన్నా కింద క్లోజ్ అయింది, forty seven nine hundred and seventy. కాకపోతే లాస్ట్ trading డే క్లోజింగ్ కి దగ్గర కొంచెం పైన క్లోజ్ అయింది దీనికన్నా. ఇప్పుడు పాజిటివ్ క్లోజ్ అనొచ్చు, కాకపోతే ఎక్స్ట్రీమ్ పాజిటివ్ అయితే కాదు. సో ఇట్లాంటి టైంలో మనం కొంచెం కాషియస్ గా ఉండాలి, ఎందుకంటే మార్కెట్ కొంత కన్సాలిడేట్ కావచ్చు ఇప్పుడున్న రేంజ్ లో. అండ్ రేపే మనకి F and O monthly expiry ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి బ్యాంక్ నిఫ్టీలో. లోయర్ లెవెల్లో మనకి ఒక సపోర్ట్ రావడానికి అవకాశం ఉంది around forty seven thousand six eighty, forty seven thousand six eighty and forty seven thousand four seventy. ఈ జోన్ మనకి టెక్నికల్ గా కొంత సపోర్ట్ ఇవ్వచ్చు. మేబీ రేపు ఈ లెవెల్స్కి వస్తే ఒక ఆపర్చునిటీ రావచ్చు మనకి ఇంట్రాడే బయింగ్ కోసం. అయితే ఒకటి మనం పొజిషనల్ బై చేయాలంటే closing forty eight zero five zero కన్నా పైన డే క్లోజ్ అయితేనే మనం పొజిషనల్ గా లాంగ్ ఎంట్రీస్ తీసుకోవచ్చు. సో వన్స్ ఇది క్రాస్ అయి దీనిపైన సస్టైనబుల్ గా ఉండి డే క్లోజ్ అయితే మాత్రం next forty eight five hundred and ten వరకు వెళ్ళడానికి అవకాశం ఉంది. సో ఈ లెవెల్స్ దృష్టిలో పెట్టుకొని మనం బ్యాంక్ నిఫ్టీలో ట్రేడ్ ప్లాన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనం కొన్ని స్టాక్స్ కి టెక్నికల్ గా లెవెల్స్ చూద్దాం. స్టాక్ వచ్చి CDSL స్ట్రాంగ్ మొమెంటం కనపడుతుంది స్టాక్ లో. ఈ రోజు ఒకటి సప్లై ఏరియాని బ్రేక్ చేసింది. ఇది మనకి సప్లై.
సో ఈ సప్లై ఏరియాని స్ట్రాంగ్ మొమెంటం క్యాండిల్ తోని బ్రేక్ చేసింది. సో ఇది హైయర్ లెవెల్ వెళ్ళటానికి అవకాశం ఎక్కువ కనపడుతుంది ఇప్పుడున్న లెవెల్స్ ప్రకారం చూస్తే. సో ఒకటి మనకి ఇక్కడ నుంచి ర్యాలీ, ఈ ర్యాలీ తర్వాత ఒక చిన్న కరెక్షన్ ఇచ్చింది, తర్వాత ర్యాలీ తీసుకుంది, మళ్ళీ స్మాల్ కరెక్షన్, మళ్ళీ ర్యాలీ, మళ్ళీ స్మాల్ కరెక్షన్, ఇప్పుడు మళ్ళీ ర్యాలీ. సో నెక్స్ట్ కరెక్షన్లో ఎంట్రీ కావచ్చు, లేదా ఇంట్రాడేలో ఏదైనా పుల్ బ్యాక్స్ ఇస్తే కూడా దీంట్లో లాంగ్ ఎంట్రీ తీసుకోవడానికి అవకాశం ఉంది. హైయర్ లెవెల్లో నెక్స్ట్ ఎక్కడ కూడా మనకి సప్లై లేదు. సో ఒకటి మనం ఫిబొనాచి ఎక్స్టెన్షన్స్ లెవెల్స్ ప్రకారమే మనం ఒక రెసిస్టెన్స్ పాయింట్ ని మనం ఐడెంటిఫై చేయొచ్చు. ఈ రోజు ఆల్మోస్ట్ ఫస్ట్ రెసిస్టెన్స్ పాయింట్ ని టెస్ట్ చేసింది, కాకపోతే మొమెంటం స్ట్రాంగ్ ఉంది, దీన్ని బ్రేక్ చేయడానికి అవకాశం ఉంది. సో వన్స్ ఇది బ్రేక్ అయితే మాత్రం next level twenty one eighty three, దాని తర్వాత ట్వంటీ టూ థర్టీ. సో ఈ రెండు లెవెల్స్ దగ్గర కొంత ప్రాఫిట్ బుకింగ్ రావచ్చు. సో వేవ్ ఫార్మేషన్ ప్రకారం చూస్తే first resistance twenty one eighty three దగ్గరకు వెళ్ళిన తర్వాత ఒక చిన్న పుల్ బ్యాక్ రావచ్చు. ఆ పుల్ బ్యాక్ కూడా మనకి ఎంట్రీ పాయింట్ లాగానే ప్లాన్ చేసుకోవచ్చు. హైయర్ లెవెల్లో మనకి ప్రాఫిట్ బుకింగ్ ఏరియా అనుకోవచ్చు twenty two thirty two or twenty two thirty. So ఈ లెవెల్ దగ్గర మాత్రం కొంత స్ట్రాంగ్ రెసిస్టెన్స్ ఉండే అవకాశం ఉంది. ఇక్కడికి వచ్చినప్పుడు మనం ప్రాఫిట్స్ బుక్ చేసుకోవచ్చు. అయితే ఒకటి ఇప్పుడున్న లెవెల్స్ ప్రకారం అయితే twenty two thousand one one five కన్నా పైన సస్టైనబుల్ గా ఉన్నా కానీ లాంగ్ ఎంట్రీ తీసుకోవచ్చు. లేదా ఏదైనా పుల్ బ్యాక్ వచ్చి two zero seven zero or two zero six five లెవెల్స్కి వచ్చినా కానీ దీంట్లో ఒక లాంగ్ ఎంట్రీ తీసుకోవడానికి అవకాశం ఉంది. అయితే weakness only nineteen hundred and seventy కన్నా కిందకు వస్తే మాత్రం కొంత వీక్నెస్ రావచ్చు ఈ స్టాక్ లో. దీన్ని మన స్టాప్ లాస్ పాయింట్ లాగా పెట్టుకోవచ్చు. సో టెక్నికల్ లెవెల్స్ ప్రకారం మనం దీంట్లో ట్రేడ్ చేసుకునే అవకాశం ఉంది. CDSL ఇంకొక స్టాక్ కూడా చూద్దాం. ఈ స్టాక్ వచ్చి MCX. MCX లో కూడా decent rallies and stock all moving averages and all pivot levels కన్నా పైన ట్రేడ్ అవుతుంది. స్ట్రాంగ్ బుల్లిష్ మొమెంటం కనపడుతుంది. ప్రీవియస్ స్వింగ్ హైని కూడా బ్రేక్ చేసింది ఈ రోజు. సో ఇప్పుడు మనకి దీంట్లో హైయర్ లెవెల్ హైయర్ లెవెల్స్కి వెళ్ళడానికి అవకాశం ఎక్కువ ఉంది. Four thousand two hundred and thirty దగ్గర టెక్నికల్ గా రెసిస్టెన్స్ ఉంది. సో ఈ లెవెల్ మనకి ప్రాఫిట్ బుకింగ్ లెవెల్ లాగా చూసుకోవచ్చు. అయితే దీంట్లో వీక్నెస్ వీక్లీ పివోట్ కన్నా కింద డే క్లోజ్ అయితే మాత్రం కొంత వీక్నెస్ రావచ్చు. Weekly pivot three thousand seven ninety seven దగ్గర ఉంది. So three thousand seven ninety కన్నా కిందకు వస్తే మాత్రం మళ్ళీ మంత్లీ పివోట్ లెవెల్ని టెస్ట్ చేయడానికి అవకాశం ఉన్న స్టాక్ ఇది. అయితే ఒక్కటి స్టాక్ లో ఏమాత్రం పుల్ బ్యాక్ ఇచ్చినా గానీ ఒక లాంగ్ ఎంట్రీ కోసం ప్లాన్ చేసుకోవచ్చు. ఫార్టీ టూ థర్టీ దగ్గర మన ప్రాఫిట్ బుక్ చేసుకోవచ్చు. ఇవి టెక్నికల్ లెవెల్స్. ఈ లెవెల్స్ ప్రకారం మనం ట్రేడ్ చేసుకోవచ్చు ఈ స్టాక్ లో. ఇది MCX. రేపు వీడియోలో మళ్ళీ కొన్ని స్టాక్స్ నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ గురించి చూద్దాం. Thank you అండి. Thank you so much for watching this video.
Please like, subscribe and share our videos.